హలో అండి అందరికీ. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అండ్ మన ఛానల్‌ని ఫస్ట్ టైమ్ చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. సో, ఈరోజు వచ్చేసి మనం Kothapetలో కొత్త షాప్ ఓపెన్ అయింది. అదే మన మిస్సమ్మ హ్యాండ్లూమ్స్. మనందరికీ తెలుసు కదా! మిస్సమ్మ మాది కాదు మనది. సో, ఈ ట్యాగ్‌లైన్ అయితే చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం ఈ ట్యాగ్‌లైన్. సో, ఇందులో నేను అసలు ఈరోజు ఫోర్త్ డే యాక్చువల్‌గా షాప్ ఓపెన్ అయ్యి. నేను ఈవినింగ్‌లో వెళ్ళాను. ఫుల్ రష్ ఉందండి బాబు. అసలు నేను షాప్ మొత్తం కూడా స సరిగ్గా తిరగలేదు అసలు నేను. అంత రష్ ఉంది. ఏ డిపార్ట్మెంట్‌కి ఆ డిపార్ట్మెంట్‌లో, ఏ సెక్షన్‌కి ఆ సెక్షన్‌లో చాలా అంటే చాలా రష్ ఉంది. అయితే నేను ఒక స- ఒక దగ్గర కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉందని ఏంటా అని వెళ్ళేసరికి ఇక్కడ వీవింగ్ మిస్టేక్ శారీస్ ఉన్నాయండి. సో, ఈ శారీస్ కూడా అసలు మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి దీంట్లో అయితే. ఉన్నాయి. వీటిల్లో ఆఫర్స్ కూడా ఉన్నాయి ఇంకా మనకి. చూడండి ఒకసారి మనకి యాక్చువల్ ప్రైజు ఆహ్, ఇదైతే యాక్చువల్ ప్రైస్ ఫైవ్ థౌజండ్. కానీ మనకు ఆఫర్‌లో వచ్చే ప్రైస్ సిక్స్టీన్ హండ్రెడ్. Just sixteen hundred అండి. చూసారు, ఇది మొత్తం సిల్వర్‌లో ఇట్లా లీఫ్ డిజైన్‌లో ఉంది. అన్నీ కూడా బనారసిలో ఉన్నాయండి. బనారస్‌లో. ఇది చూడండి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ శారీ. కానీ మనకి ఈ వీవింగ్ మిస్టేక్ అని చెప్పేసి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్‌లో ఇస్తారు. ఇది మొత్తం ఎట్లా అంటే మొత్తం కంప్లీట్ సాఫ్ట్ బనారసి అండి. దీని మీద గోల్డ్‌తో గోల్డ్‌తో వచ్చింది షేడ్ అంతా. ఆహ్, నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రే కలర్. గ్రే కలర్ వచ్చింది చూసారా? నెక్స్ట్ చూడండి మంచి గ్రీన్ కలర్ అండి. డార్క్ గ్రీన్ కలర్‌కి ఆహ్, శారీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది డిజైన్ అంతా కూడా గోల్డ్‌తోని. ఇది చూడండి ఒకసారి. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్‌కి ఆహ్, డి బార్డర్ వస్తుందన్నమాట. చిన్న బార్డర్ వస్తుంది బ్లౌజ్‌కి. ఇది కూడా సేమ్ అండి. ఇది కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్‌లో ఉంది మనకి. మంచి రిచ్ లుక్ అనేది అసలు శారీ. కొంచెం లైటింగ్‌కి కొంచెం కలర్ కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది. కానీ షాప్‌కెళ్ళి చూస్తే మాత్రం అసలు కళ్ళు చెదురుతున్నాయి అసలు. అంత బాగుంది అసలు కలెక్షన్ అయితే. నెక్స్ట్ ఇది చూడండి కంప్లీట్ పీచ్ కలర్‌లో ఉండి, లైట్ పీచ్ కలర్‌లో. ఇది కూడా వీవింగ్ మిస్టేక్‌లోనే ఉంది శారీ. ఇది చిన్న బార్డర్ శారీ, చిన్న బార్డర్ శారీ చూడండి ఒకసారి. శారీ బాడీ పార్ట్ అంతా ఇట్లా చిన్న చిన్నగా వచ్చింది డిజైన్. దీని ప్రైస్ ఈ శారీకి మరి మిస్ అయిందా? ఇక నేను చూ చూడలేదనుకుంటా. సేమ్ ఇది కూడా నాకు తెలిసి two thousand five hundred or sixteen hundred ఇంతే ప్రైస్‌లో ఉంటది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్‌లో ఫైనల్ ప్రైస్ అనుకుంటా దీంట్లో. ఆల్మోస్ట్ అయితే ఎక్కువ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్‌లోనే ఉన్నాయి. ఇది చూడండి ఒకసారి. ఇది కూడా same six thousand five hundred sari మనకి వీవింగ్ మిస్టేక్‌లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్‌లో వస్తుంది. మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. పింక్ అండ్ ఆరెంజ్‌లో వచ్చింది. శారీ బా శారీ కలర్ అంతా పింక్. ఇందులో మధ్య మధ్యలో డిజైన్ వచ్చేసి మనకి ఆరెంజ్‌లో వచ్చింది. ఇది ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ అసలు సూపర్ ఉంది కదా! ఆరెంజ్ కలర్‌కి ఇక్కడ పక్కన బార్డర్ వచ్చింది. మనం ఇది షార్ట్ హ్యాండ్స్ పెట్టుకున్నా, హాఫ్ హ్యాండ్స్ పెట్టుకున్నా కూడా సూపర్ ఉంటుంది శారీ అయితే.
కలర్స్ కూడా ఉన్నాయండి. ఇవి చూడండి ఒకసారి. ఇవన్నీ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ గ్రీన్ అండ్ గోల్డ్‌లో శారీస్ ఇవన్నీ. ఇందాక ఒకటి చూసాం ఆల్ ఓవర్ ప్రింట్‌ది. ఇదేమో మ్యాంగో డిజైన్ శారీ. ఇది కూడా మనకి రెండు వేల ఐదు వందలలో ఉంది. ఓ గ్రీన్‌లో అయితే చాలా ఉన్నాయండి బాబు అసలు. అన్- ఆ, ఒక five to six or seven అట్లా మోడల్స్ ఉన్నాయి. దాంట్లో గ్రీన్స్ చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి ఐదు వేలు శారీ మనకి వీవింగ్ మిస్టేక్ పదహారు వందలలో ఉంది. మంచి ఆహ్, ఆరెంజ్‌కి ఆరెంజ్ ఆర్ యెల్లో, అది లైటింగ్ కొంచెం కా- అది ఉంది. పింక్ కలర్ అండి. పింక్‌కు మంచిగా పికాక్స్ వచ్చినాయి డిజైన్. మనకి బ్లౌజ్ వచ్చేసి పింక్ వచ్చింది. మనకు ఆహ్, అన్ని శారీస్‌కి కూడా మనకి శారీకి కాంట్రాస్ట్‌లోనే వస్తుంది కదా బ్లౌజు. శారీ బార్డర్ చూడండి అసలు ఎంత బాగుంది కదా! మంచిగా పింక్ కలర్ పికాక్స్ వచ్చినాయి. సిల్వర్‌లో వచ్చింది. బాగుండే ఇవైతే. నెక్స్ట్ ఇది ఇందాక చూసాం కదా శారీ. ఇది కూడా సేమ్ రెండు వేల ఐదు వందలలో ఉంది. ఇది ఇట్లా మంచిగా ఇట్లా కర్వ్ డిజైన్ లాగా వచ్చి ఫ్లవర్స్ వచ్చినాయి ఇట్లా. చాలా అంటే చాలా కలెక్షన్ ఉందండి. ఇది కూడా గ్రే కలర్‌లో ఉంది. ఇది కూడా రెండు వేల ఐదు వందలలో ఉంది. ఇందాక ఒక గ్రే కలర్ చూసాం కదా! ఆ డిజైన్ వేరు. ఈ డిజైన్ వేరు. కానీ శారీ మాత్రం సేమ్. ఇట్లా బార్డర్‌లో ఇట్లా లైట్ పీచ్ కలర్‌లో వచ్చింది. ఇదేమో బ్లా ఈ కలర్స్ అయితే సేమ్. డిజైన్స్ వేరు. అదొక డిజైన్, ఇదొక డిజైన్ ఉంది. మంచి రిచ్ లుక్ ఉన్నాయండి శారీస్ అయితే అసలు. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది పైతానీ అండి. పైతానీలో కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఇది కూడా సేమ్ మనకి ఆరు వేల ఐదు వందలు ఉన్న శారీ మనకి రెండు వేల ఐదు వందలలో వస్తుందండి శారీ అయితే. మంచి బార్డర్ ఉంది, అసలు ఎంత బాగుంది కదా! ఇది కూడా peach colour combination. Peach colour కాంబినేషన్‌కి ఇట్లా పైతానీది వచ్చింది. మంచి బిగ్ బార్డర్ వచ్చింది చూసారా? ఇదేమో బ్లూ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి ఆరు వేల ఐదు వందల శారీ మనకి రెండు వేల ఐదు వందలకి వస్తుంది. ఇట్లా క్రాస్ లైన్స్ వచ్చినాయి ఈ శారీ. మంచి బ్లూ అండ్ గోల్డ్ కలర్‌లో ఉందండి. చిన్న బార్డర్ వచ్చింది. ఇప్పుడు కొంతమందికి బిగ్ బార్డర్ నచ్చట్లేదు. సో, అట్లాంటి వాళ్ళ కోసం ఇట్లాంటి చిన్న బార్డర్ కూడా బావుంటుంది ఈ శారీ కూడా. మంచిగుందండి. కొంచెం మరీ ఎక్కువ వెయిట్ లేదు శారీ. చాలా బనారసి కొంతమంది చాలా చాలా వెయిట్ ఉంటాయి శారీస్ అనుకుంటాం. కానీ అట్లా లేవు. మంచి లైట్ వెయిట్‌లో ఉన్నాయి శారీస్ కూడా. ఇది చూడండి ఒకసారి. ఇది కంప్లీట్ ఇట్లా సిల్వర్ వచ్చింది మొత్తం. సిల్వర్‌లో డిజైన్ వచ్చింది.
పర్పుల్ కలర్లో వచ్చింది ఇది. ఇది కూడా మనకి ఫైవ్ థౌజండ్ శారీ మనకి సిక్స్టీన్ హండ్రెడ్లో ఉందండి. బాగుంది ఈ శారీ కూడా. దీంట్లో కూడా ఇంకా కలర్స్ ఉన్నాయండి. ఇది మంచి మొత్తం సిల్వర్ మీద ఇట్లా ఈ పర్పుల్ కలర్లో ఇట్లా ఫ్లవర్ లీవ్స్ వచ్చినాయి అనమాట, ఫ్లవర్స్ లా. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఏమో ఇట్లా డార్క్ కలర్ వచ్చింది. శారీ అయితే బాగుంది. ఇట్లా అన్ని కూడా దీంట్లో అన్ని లైట్ కలర్సే ఉన్నాయి. కొన్ని అసలు అంటే కలర్ ఇట్లా ఉన్నట్టు కూడా మనకు తెలియట్లేదు. మొత్తం సిల్వర్ మీద వచ్చింది కలర్. మన కలర్స్ మీద సిల్వర్ వస్తుంది, దీనికి సిల్వర్ మీదనే కలర్ వచ్చింది. ఇది కూడా సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ శారీ మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉంది ఈ శారీ కూడా. ఇది కూడా గ్రే కలర్లో ఉంది ఈ శారీ కూడా, కానీ దీంట్లో ఇంకా పింక్ వచ్చింది, పీచ్. ఇది బ్లౌజ్ చూసారా, ఆపోజిట్లో బ్లౌజ్ బాగుంది. బ్లౌజ్కి ప్రతి బ్లౌజ్ కూడా చిన్న బార్డర్ వచ్చిందండి మనకి హ్యాండ్స్కి. కొన్ని బ్లౌజెస్ ఏమో ప్లెయిన్ వచ్చినాయి, కొన్ని బ్లౌజెస్కి ఏమో చిన్న చిన్నగా ప్రింట్ వచ్చింది, కొన్ని బ్లౌజెస్కి ఏమో చిన్న చిన్న ఇట్లా ఇప్పుడు దీనికి వచ్చింది చూసారా డిజైన్, అట్లా వచ్చింది. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క లాగా వచ్చింది అనమాట. ఇది చూడండి ఒకసారి, ఇది కూడా బాగుంది. అంటే ఇది ఎట్లా గ్రీన్ అంటే లైట్ గ్రీన్ అండి. ఇది చూడండి ఒకసారి, రామా గ్రీన్ గ్రీన్ మిక్స్ అవుతుంటే చూసారా, ఆ కలర్ ఉందన్నమాట. అది బ్లౌజ్ చూసారా ఎట్లా వచ్చిందో, బ్లౌజ్ కొంచెం డార్క్లో వచ్చింది. ఇది కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉంది శారీ. బాగుంది మొత్తం. ఇది కూడా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్ ఉంది. ఒకసారి నేను ట్రై చేసిన ఎట్లుందా అని చెప్పేసి, బాగుంది శారీ. మనం ఇందాక చూసాం కదా ఒకటి పర్పుల్ కలర్ది, దాంట్లో ఈ టూ కలర్స్ ఉన్నాయండి. ఇంకా అంటే కంప్లీట్ త్రీ కలర్స్ ఉన్నాయి. నాకు తెలిసి ఆల్మోస్ట్ అయిపోయి ఉంటాయి. నాకైతే ఈ త్రీ కలర్సే కనిపించినాయి అక్కడ. సో ఈ త్రీ కలర్స్ చూపిస్తున్నా మీకు. ఇంకా చూడండి ఒకసారి ఎన్ని ఎన్ని మోడల్స్ ఉన్నాయి చూడండి ఒకసారి. ఇది చూడండి ఇట్లా జ్యువెలరీ డిజైన్ లాగా రామా గ్రీన్లో ఉన్నాయి. ఇది చూడండి ఒకసారి, ఇందాక ఒక శారీ చూసాం కదా పింక్ కలర్ది, సేమ్ అట్లా అన్నమాట. ఇది ఇందులో ఆరెంజ్ కలర్ అన్నమాట. సేమ్ అది కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది చూడండి మంచి డార్క్ బ్లూ కలర్ అండి. డార్క్ బ్లూ కలర్కి కొంచెం గోల్డ్తో వచ్చింది. ఇది కూడా చూడండి మంచి చిన్న చిన్న గోల్డ్ సెల్ఫ్ కలర్ వచ్చేసి దానికి కూడా బార్డర్ వచ్చింది హ్యాండ్స్కి. బాగుంది ఈ సారీ ఇట్లా. ఇది కూడా అన్ని కూడా మంచి డార్క్ కలర్స్ కలర్లో అవైలబుల్ ఉన్నాయండి. ఇదేమో మనం ఫస్ట్ చూసాము గ్రీన్ కదా, దాంట్లో ఇది ఒక కలర్ అనమాట. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ కలర్ల కలర్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి.
నెక్స్ట్ చూడండి ఇంకా. ఇది ఒకటి మెరూన్ కలర్ అండి. మంచి గోల్డ్ బార్డర్ వచ్చింది. పైన చిన్న బార్డర్ వచ్చింది. మస్తు హెవీగా ఉందండి శారీ అయితే. మొత్తం కంప్లీట్ డిజైన్ వచ్చింది. పికాక్స్తో వచ్చింది చూసారా డిజైన్. ఇందాక మనం ఒక బ్లూ కలర్ చూసాం కదా, సో దాంట్లో ఇది ఒకటి అనమాట రెడ్ కలర్. ఒకటి బ్లూ అండ్ గోల్డ్ వచ్చింది సేమ్ ఇట్లా క్రాస్ లైన్స్. దాంట్లో ఇదొక కలర్. ఇది చూడండి ఇంకోటి పిస్తా గ్రీన్ కంటే ఇంకా లైట్ కలర్, ఇదొక కలర్ అన్నమాట. ఇది కూడా బాగుంది. ఇట్లా ఇది కొంచెం బార్డర్ సాటిన్ లాగా వచ్చింది, క్రేప్ లాగా వచ్చింది. క్రేప్ లాగా వచ్చి డిజైన్ వచ్చింది. ఇది మామూలుగా ఇప్పుడు అన్నిటికీ వచ్చినట్టు ఇట్లా గోల్డ్ బార్డర్ సిల్వర్ బార్డర్ కాకుండా సాటిన్ మీద వచ్చింది. సెల్ఫ్ కలర్ వచ్చింది అనమాట కంప్లీట్. ఇంకా ఇది కూడా మనకి ఫైవ్ థౌజండ్ శారీ సిక్స్టీన్ హండ్రెడ్కి వచ్చింది. నెక్స్ట్ ఇది కూడా same five thousand sari sixteen hundred. మంచి ఆరెంజ్ కలర్ అండి, ఆరెంజ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఉంది. చూడండి ఒకసారి బాడీ పార్ట్ అంతా ఇట్లా బాక్సెస్ బాక్సెస్ వచ్చింది డిజైన్ అంతా కూడా క్రాసెస్గా. చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇది ఇందాక మనం చూసినాం ఈ శారీస్ అన్నీ కూడా అసలు కుప్పలు కుప్పలు, ఒక టేబుల్ మీద శారీస్, ఒక టేబుల్ మీద, ఒక టేబుల్ మీద శారీస్, ఒక టేబుల్ మీద. అంటే ఒక దగ్గర కొను- ఒక టేబుల్ మీద కొనుక్కొని వచ్చి మళ్ళీ ఇక్కడ చూస్తే మళ్ళీ ఇది కొన్ని నచ్చకపోతే ఇది ఇక్కడ వదిలేస్తున్నారు. అట్లుంది అసలు వాళ్ళకైతే. ఇదేమో మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. మంచి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. సిక్స్టీన్ హండ్రెడ్లో ఉంది. చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇవి ఓపెన్ చేసి చూడండి రెడ్ కలర్ శారీ, అది కూడా బాగుంది. ఇది చూడండి ఒకసారి పింక్ అండ్ సిల్వర్. ఇందాక ఒకటి పర్పుల్లో వచ్చింది సార్, మొత్తం సిల్వర్ మీద పర్పుల్, అట్లా ఇది కూడా పింక్ అండ్ సిల్వర్లో వచ్చింది. ఇవి చూడండి ఒకసారి ఎంత లైట్గా ఉంది చూసారా కలర్స్ అయితే అసలు పేస్టల్ కలర్స్ అంటాం కదా, దాంట్లో ఇవి ఉన్నాయి. దీన్ని ఇట్లా ఈ డిజైన్స్లో ఉన్నాయి. పేస్టల్లో ఓన్లీ ఆ మోడల్సే కాకుండా కొంచెం ఈ మోడల్స్ ఇప్పుడు కొంచెం కొత్తగా వచ్చినాయి అన్నమాట. ఇది కూడా బాగుంది, పింక్కి కంప్లీట్ సిల్వర్. ఇది కూడా సేమ్ సిక్స్టీన్ హండ్రెడ్ ప్రైస్లోనే ఉంది. ఇది చూడండి ఒకసారి, ఇది కూడా ఇంకా లైట్ కలర్ అండి. చాలా అంటే చాలా లైట్ కలర్ ఉంది ఈ శారీ కూడా. సిల్వర్లో వచ్చింది. ఇది ఏమో మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉంది ఈ శారీ. కంప్లీట్ ఎట్లా అంటే పిస్తా గ్రీన్ కంటే ఇంకా చాలా అంటే చాలా లైట్ కలర్ ఇది. సేమ్ చెప్పాను కదా ఇందాక, ప్రతి శారీకి కూడా బ్లౌజ్కి బార్డర్ వచ్చింది. బాగుండే ఈ శారీ కూడా, చాలా బాగుంది. ఉమ్, చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో, అన్ని డార్క్ డార్క్ కలర్స్ ఉన్నాయి అన్ని దీంట్లో.
కొన్ని లైట్ కలర్స్ ఉన్నాయి. అంటే లైట్ శారీస్ కావాలనుకున్న వాళ్ళకి లైట్ ఉన్నాయి, డార్క్ కావాలనుకున్న వాళ్ళకి డార్క్ ఉంది. ఇందాక మనం ఒకటి చూసాం కదా గ్రీన్లో, బ్లూలో, అందులో ఈ కలర్ అన్నమాట. పింక్, మంచి పింక్ కలర్. దీనికి సెల్ఫ్ వచ్చి ప్రింట్, బ్లౌజ్కి సెల్ఫ్ ప్రింట్ వచ్చి బార్డర్ వచ్చింది దీనికి కూడా. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా సిక్స్టీన్ హండ్రెడ్ ఉంది. ఇది కూడా పర్పుల్ కలర్ ఉంది. దీంట్లో నాకు తెలిసి కలర్స్ లేవనుకోండి, కానీ ఇది ఒకటే పీస్ ఉంది. మరి ఉంటే అయిపోయి ఉంటాయి. ఇది ఒకటే పీస్ ఉంది. చాలా స్మూత్ ఉంది, చాలా సాఫ్ట్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది. అక్కడక్కడ ఇట్లా ఫ్లవర్స్ లాగా వచ్చింది చూసారా, చిన్న బార్డర్ వచ్చింది ఈ శారీ. నెక్స్ట్ చూడండి, ఎల్లో, ఎల్లో కమ్ గోల్డ్ కంప్లీట్గా మంచి హల్దీస్కి అయితే మంచిగా పనికి వస్తుంది. చూడండి ఒకసారి మొత్తం కంప్లీట్. ఇది ఏమో ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఉంది ఈ శారీ కూడా. గోల్డ్ కలర్లో ఉంది sari, gold and silver combination. Sari పళ్ళుకి మంచి టాజల్స్ వచ్చినాయి. లైట్ లైటింగ్కి కొంచెం వేరే కలర్ కనిపిస్తుంది. ఇందాక ఒక చూసాం కదా పింక్లో, ఇగో సేమ్ మళ్ళీ అందులోనే ఇది ఒక కలర్ అన్నమాట. ఇది కూడా సేమ్ సిక్స్టీన్ హండ్రెడ్లో ఉంది ఈ శారీ కూడా. చాలా అంటే చాలా బాగుంది చూడండి ఒకసారి. నెక్స్ట్ ఇది two thousand five hundred sari ఇది. వావ్, అసలు ఎంత బాగుంది చూడండి ఒకసారి, చాలా బాగుంది. మంచి గ్రీన్కి మెహందీ గ్రీన్ అంటే దాంట్లో ఇంకొంచెం ఎల్లో కలర్కి అన్ని మిక్సప్ అయి ఉన్నాయి కలర్స్. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ మాత్రం అసలు సూపర్. చిన్న చిన్న మ్యాంగోస్ డిజైన్ వచ్చింది పళ్ళుకి, బార్డర్కి మొత్తం. శారీ అంతా కూడా రోజ్ ఫ్లవర్స్ వచ్చినాయి. బాగుంది దీంట్లో కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది చూడండి ఒకసారి, డార్క్ గ్రీన్ అండి, సిక్స్టీన్ హండ్రెడ్ సేమ్. ఇది కూడా కంప్లీట్ డార్క్ గ్రీన్. ఇది కూడా బాగుంది ఈ శారీ. బాడీ అంతా కూడా మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది. ఇది బ్లౌజ్ వచ్చింది, కంప్లీట్ డార్క్ గ్రీన్ ఇది. Next red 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 colour. మనం స్టార్టింగ్లో ఒక శారీ చూసాం యాష్ కలర్ గ్రే కలర్లో, అందులో ఇదొక పీస్. ఇది కూడా సేమ్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్కి బార్డర్ చూడండి ఎంత హెవీ లుక్ వచ్చింది. అసలు ఇంకా బ్లౌజెస్కి మనం వర్క్ చేయించాల్సిన పని లేదు ఇంకా, ఎందుకంటే బార్డర్స్తోనే చాలా బాగుంది. హాఫ్ హ్యాండ్స్ అయితే ఇంకా ఈ బార్డర్ సరిపోతుంది ఇంకా.
ఫుల్ హ్యాండ్స్ అయితే కొంచెం త్రీ బై ఫోర్త్ అయితే మనకి కొంచెం ప్లెయిన్ ఉంటుంది, కానీ హాఫ్ హ్యాండ్స్ అయితే పైకి వచ్చేసి కాబట్టి బార్డర్ ఇంకా సరిపోద్ది. అంత బాగుంది, మంచిగా రిచ్ లుక్ ఉంది బార్డర్ కూడా. శారీ అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకా మనం చూస్తేనే తెలుస్తుంది కదా. సో ఈరోజు ఫోర్త్ డే అండి ఓపెన్ అయ్యి. సో వెళ్ళని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి, ఆఫర్స్ మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి సేమ్, ఇది కూడా రెడ్ కలర్ కంప్లీట్ లైన్స్ వచ్చినాయి అన్నమాట. మనకి ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది, ఫిఫ్టీన్ థౌజండ్ పర్చేజ్ చేస్తే five gram silver coin and two saris అండి, అండ్ టూ శారీస్. ఇది ఇంకా మనకి వెనస్డే వరకు ఉంది ఆఫరు. సో ఆఫర్ కంటిన్యూ చేశారు. యాక్చువల్గా వాళ్ళు నిన్నటి వరకే అన్నారు, సండే వరకు. కానీ మన కొ- మన కొత్తపేట వాళ్ళ క్రౌడ్ చూసి వాళ్ళు ఇంకా ఆఫర్ ఎక్స్టెండ్ చేశారు. సో ప్రతి ఒక్కరు వెళ్ళి పర్చేజ్ చేసుకోండి. సో ఎందుకంటే కలెక్షన్ చాలా బాగుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్స్ అయితే ఏంటి, డిజైన్స్ అయితే ఏంటి, అన్నీ కూడా. సో వెనస్డే వరకే ఆఫర్ ఉంది. నెక్స్ట్ ఇది చూడండి ఒకసారి ఇట్లా. ఆ, ఇది కూడా సేమ్ ఇట్లా గ్రే కలర్కి పింక్ కలర్ వచ్చింది బార్డర్. ఇది కూడా same two thousand five hundred ఉంది. పింక్ బ్లౌజ్ వచ్చింది, పింక్ పళ్ళు వచ్చింది దీనికి. బాగుండే ఈ బా ఇదేంటి బ్లౌజ్ కాంట్రాస్ట్ కదా, అది కూడా మొత్తం ఇట్లా ఫుల్ ప్రింటెడ్ వచ్చింది. ఇది చూడండి ఒకసారి, బ్లూ కలర్, ఇది కూడా బాగుంది. సేమ్ ఇది కూడా two thousand five hundred sari price. ఇది చూడండి, ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజు. బాగుంది కదా, మంచి శారీ అంతా కూడా సిల్వర్ లైన్స్ వచ్చినాయి. బ్లూ కలర్ శారీకి బార్డర్ ఏమో గోల్డ్ కలర్లో వచ్చింది. ఇది ఒక పేస్టల్ కలర్ లాగా అన్నమాట. ఎట్లా అంటే మంచి కంప్లీట్ లైట్ కలర్లో ఉంది శారీ కూడా ఇది. ఇది చూడండి, ఇది కూడా సిక్స్టీన్ హండ్రెడ్లో ఉంది ఈ శారీ కూడా. అసలు షాప్లో ఫుల్ క్రౌడ్ ఉందండి. అసలు నేను ఇట్లా ఇట్లా తీస్తున్నా అట్లా వాళ్ళు తీసుకుంటారు, ఇట్లా తీస్తు అంత క్రౌడ్లో కూడా ఒకసారి శారీస్ అసలు ఎట్లున్నాయని చెప్పేసి చూద్దామని వెళ్ళినా మామూలుగా లేవండి అసలు. అందుకే ఒక చిన్న వీడియో కూడా తీసుకొని వచ్చిన, మీ ఒకవేళ వెళ్ళని వాళ్ళకి చూపించడానికి అని చెప్పేసి. సో ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉంది. ఇట్లా మిల్క్ వైట్ అంటాం కదా, అట్లా ఉందన్న. మిల్క్ వైట్ కూడా కాదు, ఇంకా ఇట్లా గోధుమ కలర్లో ఇంకా లైట్ అన్నమాట. ఆ కలర్లో ఉంది ఇది. కంప్లీట్ సెల్ఫ్ కలర్ అండి, సిల్వర్ వచ్చింది దీనికి. మొత్తం కంప్లీట్ ఇదే కలర్ ఉంది. కొంచెం శారీకి బార్డర్ దగ్గర చిన్న పింక్ లాగా ఇచ్చారు, అంతే.
శారీ అయితే ఆల్ ఓవర్ సూపర్. అన్ని కలెక్షన్స్ బాగున్నాయి. వెళ్ళని వాళ్ళు వెళ్ళండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. ఇదేమో కంప్లీట్ డార్క్ గ్రీన్ అండి. ఇది ఒక గ్రీన్, ఇట్లా రామా గ్రీన్ కాదు, డార్క్ గ్రీన్ కాదు, అదొక కలర్ అన్నమాట. గ్రీన్లో బాగుంది ఇది కూడా. ఇది బ్లౌజ్ అన్నమాట. సో thank you అండి, thanks for watching. And video నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఆఫర్ మాత్రం మిస్ అవ్వద్దండి. వెనస్డే వరకు మాత్రమే ఆఫర్ ఉందండి. సో వెళ్ళండి, పర్చేజ్ చేసుకోండి. సిల్వర్ కాయిన్స్ కూడా గిఫ్ట్గా గెలుచుకోండి. Thank you.